ఒకవైపు నామినేషన్ల జోరు మరోవైపు ప్రచార హోరు సమయం లేదు మిత్రమా అంటూ జూబ్లీహిల్స్ బైపోల్ లో స్పీడ్ పెంచేసాయి మూడు ప్రధాన పార్టీలు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం అయితే నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయింది జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేశారు యూసుఫ్ కూడా చెక్ పోస్ట్ నుంచి ర్యాలీగా వచ్చిన నవీన్ షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేశారు నామినేషన్ కు మంత్రులు పొన్నం వివేక్ ఎంపీ అనిల్ కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ సహా పలువురు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు ప్రజల నుండి తమకు మంచి స్పందన వస్తోందన్నారు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు సంక్షేమ పథకాలు కావచ్చు స్థానికంగా ప్రజల కోరిక మేరకు నాకు వచ్చినటువంటి అవకాశం కాదు చాలా ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడ్డది కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో బై ఎలక్షన్లో గెలిపించబోతుంది జూబ్లీ ప్రజల దృష్టి మళ్లించేందుకు బీఆర్ఎస్ కుట్రలు చేస్తోందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు జూబ్లీహిల్స్ అభివృద్ధి చేయడానికి సంకల్పించే ప్రతి ఒక్కరు కూడా నవీన్ యాదవ్ చేతి గుర్తును బలపడతాల్సి కోరుతా ఉన్నాం మాకు విశ్వాసం ఉంది అందుకే టీఆర్ఎస్ పార్టీ దృష్టి మరల్చడానికి అనేకమైనటువంటి ఓటు చోరీ లేదా ఇతరత్ర అంశాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది కాంగ్రెస్ కి జూబ్లీ ప్రజలు ఓటు వేయడానికి సిద్ధంగా లేరని వారికి పడేవి దొంగ ఓట్లు మాత్రమే అన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మంత్రులే కాంగ్రెస్ ప్రభుత్వం బాగోదాన్ని బయటపడుతున్నారని ఆరోపించారు ఒక చెప్పు వాళ్ళ చేతికిచ్చి అడుగుదాం ఇటు కొడతారా అటు కొడతారా అడుగుదాం నేను అడిగి ఉన్నాను ఏ సెక్యూరిటీ లేకుండా ఎవరు ఏమంత్ర వస్తాడో రమం చెప్పండి ఒక బస్తీలోకి పోదాం ఒక చెప్పు వాళ్ళకి ఇద్దాం వాళ్ళ చేతికిచ్చి ఎవరిది తప్పో ఎవడు ఎవడు హయంలో అభివృద్ధి జరిగిందో ఎవడు చిన్న కూల్చివేతలు జరుగుతున్నాయో అడుగుదాం ప్రజల్ని తప్పకుండా దాన్ని నిలబడదా మరి వస్తే రమ్మని ఎవడో వస్తాడు కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ ర్యాలీపై బీఆర్ఎస్ తీవ్ర విమర్శలు చేస్తోంది అంతరాష్ట్ర రౌడీ మోకల ప్రదర్శన జరిగినట్టు నేర చరిత్రలందరినీ ఒక దగ్గరికి చేర్చినట్టుగా నామినేషన్ ఘట్టం కనిపించింది ఎవరికి ఓటు వేయాలో జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయించుకోవాలి అంటోంది బీఆర్ఎస్ అంతరాష్ట్ర రౌడీ మోకల ప్రదర్శన జరిగినట్టు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో హైదరాబాద్ లో ట్విన్ సిటీస్ లో ఉన్న మాజీ రౌడీ షీటర్లు ప్రజెంట్ రౌడీ షీటర్లు నేర చరిత్రలందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొని దీవత్సం కత్తులు కటరాలతోటి ఎలా ఎంత కనిపించినా కానీ పోలీసులు ఏమీ పట్టనట్టు అంటే తమకి మా డ్యూటీ కాదన్నట్టు వాళ్ళ కళ్ళ ముందే కత్తులు కట్టాలు పట్టుకున్నా కానీ ఏమీ అనకపోవడం నిజంగా చాలా విచారకరం అని చెప్పేసి కూడా ఇంకా నామినేషన్ వేసేటప్పుడు ఈ పరిస్థితి ఈ విధంగా ఉంటే రేపు నిజంగా ప్రజలు వాళ్ళకి అధికారం ఇస్తే రేపు నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా ఉంటారో సంగతి ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఎన్నికల సందర్భంగా జూబ్లీహిల్స్ లో అన్ని పార్టీలు జోరుగా ప్రచారం చేస్తున్నాయి మరోవైపు ఎంఐఎం అధినేత అస్తుద్దీన్ ఓవైసీని నవీన్ యాదవ్ కలిశారు అన్ని వర్గాలను కలుపుకుని ముందుకెళ్లాలని నవీన్ యాదవ్ కు సూచించారు